మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్ గూడ ARCR colony association ఆధ్వర్యంలో గణనాథుని నిమజ్జనం ఘనంగా నిర్వహించారు. మట్టి వినాయకుడు 9 రోజులు ఘనంగా పూజించి నిర్వహించి అక్కడనే నిమజ్జనం ఏర్పాటు చేశారు. పర్యావరణానికి హాని కలగకుండా మట్టి గణపతిని ఏర్పాటు చేసుకోవాలని అందరి సహకారంతో నిమజ్జనం ఘనంగా నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. వినాయకుని లడ్డు వేలంపాట్లలో ఎన్ఎం మణిపాల్ రెడ్డి 1,11,000కు దక్కించుకోవడం జరిగిందని వారు తెలిపారు.
మొత్తం కరిగిపోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కుటుంబాలతోన ఒక కలశం చెంబుతోన నీళ్లు పోస్తేనే కరిగిపోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రేపటి నాడు ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ARCR colony committee association సూచించడం జరిగింది. ప్రతి మహిళలు, పిల్లలు కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. సాంప్రదాయబద్ధంగా ఈ విధంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై మాతా! జై జై మాతా! జై జై గీతా! జై జై గీతా!
జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి!
జై బోలో గణేష్ మహారాజ్ కి!
యావత్ ప్రపంచానికి మా ARCR colony association నుండి మరియు కాలనీ సభ్యుల నుండి హిందూ సమాజానికి మేము వినాయక చవితి నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ఇయర్ మా యొక్క కాలనీలో స్పెషల్ ఏముందంటే, ఈకో ఫ్రెండ్లీ గణేష్ని మా యొక్క కాలనీ సభ్యులందరం అనుకొని పర్యావరణాన్ని రక్షించాలనే ఒక ఉద్దేశంతో, మంచి మెసేజ్ ఇవ్వాలి ప్రపంచానికి అనే ఉద్దేశంతో మేము ఈ యొక్క మట్టి గణపతిని మనం మా దగ్గర ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రతి ఇయర్ కూడా ఒక కొత్తదనాన్ని మా కాలనీ నుంచి మేము సమాజానికి ఒక బెస్ట్ మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో, అండ్ ఈ నవరాత్రులు కూడా మా కాలనీ నుంచి అందరూ ఐక్యతతోటి కులమతాలకు అతీతంగా అందరం కలిసి ఫ్యామిలీ మెంబర్స్గా నవరాత్రులు చాలా ఘనంగా జరుపుకున్నాము. దాని ద్వారా ఈ యొక్క సమాజాన్ని కూడా మేము ఏం చెప్పవచ్చు అంటే, ఒంటరితనంగా ఫీల్ అయిన వాళ్ళకు అందరం ఒక ఫ్యామిలీ లేక కలిసిపోతున్నాము. ఇక్కడ ఇలాంటి ఉత్సవాలు మరెన్నో చేయాలని మా యొక్క కాలనీ తరపున అందరి నుంచి యావత్ ప్రపంచానికి నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అసోసియేషన్ తరపున, general secretary ARCR colony association తరపున కాలనీ అసోసియేషన్ పెద్దలు మరియు కుటుంబ సభ్యులు, అదేవిధంగా చిన్నలు పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ఈసారి గణేశుని లడ్డు వేలం పాటలో పోయిన సంవత్సరం వెంకటేష్ అన్న దక్కించుకున్నాడు. ఈసారి కూడా మేము దక్కించుకోవాలని కోరికతోటి మరీ పోటీపడి 1,11,116 రూపాయలకు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కాలనీ అందరికీ కృతజ్ఞతలు.
ఈ సంవత్సరము లడ్డు గ్రహీత ఎన్ఎం మణిపాల్ రెడ్డి గారు, వారు 1,11,116 రూపాయలకు ఈ సంవత్సరము లడ్డూను కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చంద్రమౌళిచారి గారు కూడా కండువ, కలశం, ధోతిని కూడా వారు 35,000కు మా ARCR colony గణేషుని యొక్క వివిధ వస్తువులు కైవసం చేసుకోవడం జరిగింది. మణిపాల్ రెడ్డి పోయినసారి నేనే, వెంకటేష్ గౌడ్ నా పేరు, నేను 1,32,000కు పోయినసారి లడ్డూని నేను కైవసం చేసుకోవడం జరిగింది. మేము లడ్డు తీసుకోవడం వల్ల అంత సుఖశాంతులతోనే మేము గడుపుతున్నాము. అది అందరికీ మంచి చేకూరుస్తుందని చెప్పేసి నేను కూడా ఆశిస్తున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై.
ప్రతి సంవత్సరం కూడా మా కాలనీలో ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. దాదాపు 5-6 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉత్సవాలు చేస్తున్నాము. కాలనీ వాళ్ళందరూ కూడా సహకారంతో ముందుకెళ్తున్నాము. ఈ మట్టి వినాయకుడు లాస్ట్ సారి మేము ఆలోచన చేసినాము. ఈసారి మన వెంకటేశ్వర గౌడ్ గారితోన అగ్రికల్చర్ యూనివర్సిటీలో వాళ్ళు జాబ్ చేస్తారు. వారి సహకారంతో ఈ వినాయకుని బుక్ చేయడం జరిగింది. మాకు అంతా మంచిగానే ఉంది. ప్రతి కాలనీ కూడా మెసేజ్ పంపించినాము, ప్రతి వాళ్ళు రావాలి, మాత నిమజ్జనం చేయండి, ప్రతి ఒక్కరు పాల్గొనాలని. వినాయకుడు మండపాల దగ్గరికి కూడా వాళ్ళని పంపించి వాళ్ళకి చెప్పేసి వచ్చినాం. అందరికి కూడా అందరి మెసేజ్ వెళ్ళాలని చెప్పి.
ఇక్కడ నిమజ్జనం.
ఈసారి మా కాలనీ నిమజ్జనం చేస్తున్నాము. ఇది ఒక అందరికి కూడా ప్రతి కాలనీలు కానీ ప్రతి నగర్ కానీ ప్రతి ఒక్కరు తెలియాలి, ఈ విధంగా చేయాలి నెక్స్ట్ జనరేషను. దీనివల్ల ఒక ఈ మద్యము ఇటువంటివి ఉంటాయి కదా, కొన్ని డ్యాన్సులు అటువంటివి, డీజేలు, సౌండ్ ఇవన్నీ లేకుండా ఖర్చులు కూడా తగ్గుతాయి. ప్రతి ఒక్కరు కూడా మహిళలు కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది. నిమజ్జనం అంటే మనం బయట చేస్తున్నాం కదా, పోతున్నాం, వెహికల్లో పోతున్నాము, 2, 3, 4 అవుతుంది, అక్కడ మహిళలు పాల్గొనలేరు, ఎవరు చూడలేరు. కానీ ఇక్కడ వాళ్ళ సొంతగా వాళ్ళ చేతుల ద్వారా నిమజ్జనం చేయగలుగుతున్నాము. అది ఒక జలాభిషేక విఘ్నేశ్వరునికి అదొక మంచిగా మాకు కూడా అనిపిస్తుంది. చూసేవాళ్ళు చేసేవాళ్ళు కూడా ఉత్సాహం ఉంటుంది. తర్వాతి అంటే నెక్స్ట్ జనరేషన్ కూడా ప్రతి కాలనీలో కూడా ఇలాంటి ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మా కోరిక.